హలో మామ నమస్తే. ఈరోజు అయితే కొరమండలకి అయితే మళ్ళీ అయితే పోయినాం.
ఆడ అప్లోడ్ చేయడు.
నువ్వు నాకు పెట్టవు,
పెట్టినా చేసినావురా?
నాకు ఈ చేపల పని అవుతుంది. ఇంకా ఇంటికి పోయి ఏం పెట్టాలి? ఇంకా తెల్ల చేప వచ్చింది,
తెలియదు కదా మొట్టనే.
సంచి తెచ్చిరా.
యాక్చువల్గా సంచి తాలే అక్కడ గడ్డకి తర్వాత తీసుకున్నాం.
గిడి తీసుకో.
ఎల్లమట అక్కడే పైనకి అరే ఉన్నాయిరా.
ఎట్లా కర్రీ ఉంది, దెబ్బ తాకింది దానికి ఆల్రెడీ.
ఏ
ఇది నా ఇంటి వెళ్ళకుండా
ఇది ఎల్లమొట్ట కొరమొట్ట వల్ల
మొత్తం కట్టి ఉన్నప్పుడు నేర్చుకున్నాం.
గడ్డ మీదనా
పెద్దోని బాగా వీడియో తీయ
తీస్తున్నా.
సార్
ఇంకా లేదు కదా నాసు బుర్జుంది.
కానీ రెండు ఇది వాళ్ళేనే మన వాళ్ళేనే ఇది మన వాళ్ళే దానబ్బా ఇరకలేదా అందులో ఉలలా.
అర్థం కాలే. ఎక్కలేదా? ఇది కొరమట
అంటే మూతి
పొడవు ఉంటుంది, దా చూపిస్తుందా దానికి దీనికి
పడది సారి
పడుతుంది.
చెప్పాలి అని ఇచ్చేటట్లు.
అసలు పంప అందులోకి వస్తాయి.
నీకు ఎలమటలు ఎట్లా వస్తాయన్నా?
తెల్లమట్టలు అవి ఒక్కొక్కసారి తయారైతే అనుకో. అబ్బాయి కట్టే అది ఓలా ఇది పూసలు అయితే చైన్ అయితే మంచిగా దేని దానికి షాప్ వెళ్ళిపోతుంది.
చేందే మంచిగా ఉంది కదా.
ఫ్రెండ్స్ మనకి నాకు ఇప్పుడు ఓలతో చేపలాడుతుండే ఎట్లయింది తెలుసా? అది ఓలా మనది కాదు, వేరేటోళ్ళు ఓలా. ఊకే కట్టెలు బిట్టెలు ఆడుతున్నాయి. కట్టెలు బిట్టెలు దాటితే కాక చేను ఓలా కాదు, వేరే ఓలా పూసలు చిన్న చిన్న పూసలు ఉంటాయి. ఆ ఓలా నాకు ఏనికి వస్తాయి ఊ అంటే అంటే ఆ దారాలు ఉంటాయి కూడా ఆ దారాలకు దాడుతుంది. ఆ తీయనికి పెద్ద యాస్ట్ అయింది. మాకైతే వీడియో బంద్ చేయగానే పెద్ద పెద్ద చేపలు ఆడే వీడియో ఆన్ చేయగానే పావు కిలో కూడా ఉండే చటాక్ చటాక్ చేపలు మాకు పడి అది పెద్ద యాస్ట్ అయింది. వీడియో బంద్ చేయగానే అర్ధ కిలో మూడు పావు కిలోలు కిలో పడుతున్నాయి. వీడియో ఆన్ చేయగానే పావు చటాక్ చటాక్ పడుతున్నాయి. పెద్ద యాస్ట్ అయింది.
ఇలా మూటలు ఉన్నాయి బాబాయ్. ఇలా
తీసేయాలా? మధ్యలోకి వేయరా అని చెప్పి.
ఫ్రెండ్స్, మా బాబాయ్కి గుంతలు వేయడానికి పెడతాడో ఏమో తెలియదు కానీ ఇప్పటికీ నేను ఒక దగ్గర దగ్గర పది సార్లు ఏమో పట్టినా. పది సార్లు దగ్గర సగంకి సగం అలా మొత్తం ముట్టల గుంతలైనా ఇంకి పెట్టిండు. ఈ తెల్ల చేపలు దగ్గర దగ్గర రెండో మూడో ఉంటాయి. ఒక్కొక్కసారి పడలేవు, ఒకసారి పడ్డాయి.
చల్లరా చల్లరా వాడుతారు.
చెర్ల అక్కడ చెర్ల పడుతురు.
నేను తెల్ల ముట్ట పిల్లలు పట్టుకొస్తున్నా.
నాస్తావా?
ఎల్లమాట కొరమట పిల్లనే.
కొరమట్టే.
పట్టుకుంటారా? మూడే అయిపోతే మళ్ళీ.
అబ్బా, ఈ ముళ్ళు మీకే పడడానికి ముళ్ళు మీకనే పడింది.
ముల్లేడుందిరా?
ముళ్ళు ఉందన్న.
ఏం కాదు పట్టు.
తెగిందా చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేప పడ్డది అనుకున్నాడు, అయితే పడలేదు. లాస్ట్కి అయితే మేము వీడియో బంద్ చేసినాక లాస్ట్కి పోయే మూమెంట్లో రెండు సార్లు రేసి చూస్తాం. ఇటు ఇలా కంపు ఉందా, కంప కంప దిక్కు అయితే ఇష్టం. అప్పుడైతే పడ్డది ఆ చేప. రెండు చేపలు పడ్డాయి తర్వాత వీడియో బంద్ చేసినాక.
అరే తెంక పోయింది,
పోయింది అది.
కాషారం
అది బాక్స్ పోయిందిరా.
ఫ్లైట్ పోయినట్టు పోయింది అది.
మనం రాయి కొట్టినట్టు పోయింది.
బుగ్గ
పోయిందా అది?
అది అదేనేమో దొంగలు దొంగతనం చేస్తున్నారు కాబట్టి నిజంగానే ఏదో ఈ ఓనర్ ఏమన్నట్టుగా ఫీల్ వచ్చిరా.
గట్లే మరి. నాకు అట్లే అనిపించింది. ఏ ఊర్రకిల్లది మనం స్కూల్లో వచ్చేది.
ఆయన బిడ్డనన్ను ఆయన బిడ్డనని చెప్పి ఆ లాడని చూపిస్తుంది ఆమె.
ఇక ఇంకో మారనికి రాదు ఫోటో తీసి.
ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. Like and subscribe. Bye. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.